అశ్వారావుపేట మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు బిర్రం వెంకటేశ్వరరావు ఇటీవల ముక్కుకు శస్త్రచికిత్స చేపించుకుని వినాయకపురం గ్రామంలోని వారి నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. కాగా గురువారం రోజు బిర్రం వెంకటేశ్వరరావు నివాసానికి ఖమ్మం పార్లమెంటు సభ్యులు నామ నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు తాటి వెంకటేశ్వర్లు, మెచ్చ నాగేశ్వరరావు వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుని పరామర్శించారు. వారి వెంట ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి, దిశ కమిటీ సభ్యులు గారపాటి సూర్యనారాయణ, నాయకులు చిన్నంశెట్టి నరసింహ, లీలాప్రసాద్, కాసాని చంద్రమోహన్, ఉప్పల మురళి, బండరాజు, చిరంజీవి, చల్ల లక్ష్మీ నరసయ్య, కాకా చంద్రం సహా పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారు.
కొంతమంది మీరు మీటింగ్కి వెళ్ళొద్దని కూడా వార్నింగ్లు ఇచ్చారట. ఇక్కడున్న అధికార పార్టీ నాయకులు బెదిరింపులకి ఎవరు భయపడవసరం లేదు. సాధారణంగా బెదిరిస్తే వాళ్ళు ఏం చేయాలనేది కూడా మనం చేయగలుగుతాం. ఈ 5 సంవత్సరాల్లో నేను వార్నింగ్లు ఇవ్వాల్సి వస్తే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఎవరు ఉండరు. 5 సంవత్సరాల్లో మనం ఎవరికి ఏ జోలికి పోలా, ప్రతిపక్షాల జోలికి కూడా పోలా. అవసరమైతే అన్ని పార్టీ వాళ్ళకి మనం మేలు చేసాం. ఆ నాయకులు చెప్తున్న నియోజకవర్గాన్ని డెవలప్ చేయండి, ఎవరు కాదనరు. అధికారంలో ఉన్నా ఒకలాగే ఉంటాం, అధికారం లేకపోయినా ఒకలాగే ఉంటాం. ఒకరి గురించి మనం భయపడే అవసరం లేదు. మనం ప్రజల మనుషులు.